నా బాబు జాబ్ 6 మంత్స్ నుండి వెయిటింగ్ లో ఉన్న జాబ్ నవంబర్ లో ప్రాజెక్ట్ వరకు కంప్లీట్ అయింది, ట్రైనింగ్ కంప్లీట్ అయింది, ఆన్ బోర్డింగ్ పెండింగ్ పెట్టున్నారు. ఈ రోజు నా బాబు జాబ్ లో జాయిన్ అయ్యాడు.
ఇవాళ రెంటల్ కార్వి అన్ని వచ్చేసాయి. ముఖ్యంగా నాకు 27K రావడమే అసలు పెద్ద మిరాకిల్.
నేను తీసుకున్నాను ఇది.
ఓహ్!
అది స్వయంగా సామవేదం షణ్ముఖ శర్మ గారి చేతుల మీదుగా తీసుకున్నానమ్మా. అండ్ ఇమీడియట్ గా షాప్ లో వాడు, అమ్మా మీకు నేను ఒక గిఫ్ట్ ఇస్తానమ్మా అని చెప్పేసి కామధేను ఇచ్చాడు.
అంతకుముందు అసలు లేసి కూడా కూర్చోలేను. అది చేసిన రోజు మాత్రం అసలు ఎంత బాగా అంటే తెలియని ఒక ఇన్నర్ స్ట్రెంగ్త్ వస్తుంది ఎక్కడి నుంచో అది I don't know.
21 years నా సింగిల్ లైఫ్ లో 21,000 ఛాలెంజెస్ ఫేస్ చేశాను. కానీ ఆ 21 ఇయర్స్ బాధలు మొత్తం మీ 21 ఈ డే సెషన్ లో నేను అదంతా మర్చిపోయాను.
యాహ్! హేమ గారు 1 సెకండ్. యెస్ చెప్పండి.
అమ్మా, I'm sorry, please forgive me, thank you, I love you అమ్మా. ఫస్ట్ టైం నేను మీతో మాట్లాడుతున్నాను. 3 టైమ్స్ ఛాన్స్ వచ్చింది, బట్ మాట్లాడలేకపోయినాను. టుడే నా లైఫ్ లో successful day.
I love you.
నాకు 17 ఇయర్స్ మ్యారేజ్ అయింది. 21 ఇయర్స్ కి బాబు పుట్టినాడు, 2 Years కి బాబు పుట్టినాడు.
Wow! Okay.
4 years లోపే హస్బెండ్ ని లాస్ అయ్యాను. బట్ 21 ఇయర్స్ నా సింగిల్ లైఫ్ లో 21,000 ఛాలెంజెస్ ఫేస్ చేశాను. కానీ ఆ 21 ఇయర్స్ బాధలు మొత్తం మీ 21 ఈ డే సెషన్ లో నేను అదంతా మర్చిపోయాను. రీసెంట్లీ 1.5 ఇయర్ గ్యాప్ లో ఫాదర్ ని లాస్ అయ్యాను. 5 మంత్స్ గ్యాప్ అప్పుడు మదర్ ని లాస్ అయ్యాను. ఇంత లాస్ చేశాడంటే నా లైఫ్ లో భగవంతుడు ఏదో నాకు గొప్ప గిఫ్ట్ ఇస్తారు అని అనుకున్నాను. అది మీ రూపంలో నాకు మరో అమ్మని ఇచ్చినారు. జన్మ జన్మలకి నేను మీకు రుణపడి ఉంటాను. మెయిన్ యూట్యూబ్ లో మీ వీడియోస్ ద్వారానే నేను మీకు కనెక్ట్ అయ్యాను. వీడియోస్ ద్వారానే నేను సక్సెస్ చూశాను. మనీ విషయంలో చూశాను, బాబు జాబ్ విషయంలో మీకు మనీ పే చేసిన, నేను ఈ గ్రూప్ లో జాయిన్ అవ్వడానికి మనీ పే చేసిన డే నుండి నేను మిరాకిల్స్ చూస్తున్నాను. నా బాబు జాబ్ 6 మంత్స్ నుండి వెయిటింగ్ లో ఉన్న జాబ్ నవంబర్ లో ప్రాజెక్ట్ వరకు కంప్లీట్ అయింది, ట్రైనింగ్ కంప్లీట్ అయింది, ఆన్ బోర్డింగ్ పెండింగ్ పెట్టున్నారు. కానీ hooponopono అమ్మకి నాన్నకి లెటర్ రాయమన్నారు, రాశాను. మొబైల్లో సాల్ట్ వేయమన్నారు, యూట్యూబ్ లో టెక్నిక్సే చేశాను, మెయిల్ వచ్చింది. సెకండ్ టైం చేశాను, కాల్ వచ్చింది. థర్డ్ టైం చేశాను, కాల్ లెటర్ వచ్చింది. నా బాబుని మీరు హార్ట్ఫుల్ గా నా గోల్డెన్ మమ్మీ లాగా మీరు బ్లెస్ చేయండి నా బాబుని.
Look at that.
నాలాగా
So nice.
అందరూ హ్యాపీగా ఉండాలి.
అసలు ఏంటండి మీరు ఇంత యంగ్‌గా ఉన్నట్టున్నారు. మీకు ఇంత బాబులు, ఇంత స్టోరీ, ఇంత పెయిన్ బాడీ వేసుకొని వచ్చారంటే నమ్మేటట్టుగా లేరు. You look so good and sorry please forgive me. Thank you. I love you. మీరు మాట్లాడండి. అన్‌మ్యూట్ చేసుకోండి. యెస్ అండి. యెస్ అండి.
I'm sorry, please forgive me, thank you, I love you madam.
Yes అండి.
కాశీలో టూర్ ఉంటే వెళ్ళినాను. బట్
వావ్!
అక్కడ ఒక మిరాకిల్ జరిగింది మేడం.
ఓకే. ఓకే అండి.
నేను ఇంతకుముందు ఇంతకుముందు రామేశ్వరం వెళ్ళినప్పుడు నిలబడుకోండి లక్ష్మి దొరికింది మేడం.
ఓకే.
నా లాజికల్ మైండ్ వల్ల ఆ రోజు నిలబడుకోండి లక్ష్మి ఉంటే చంచలంగా ఉంటుంది, డబ్బు నిలబడదని మళ్ళీ అక్కడే వేసేసి వచ్చినాను మేడం. మీ క్లాస్ లేక జాయిన్ అయిన తర్వాత సో ఆ లక్ష్మి నా వరకు రావాలనుకుంటే ఖచ్చితంగా మరి ఇప్పుడు నేను కాశీకి వెళ్తున్నాను కదా దొరుకుతుంది అనుకున్నాను. పౌర్ణమి రోజు మేడం గంగా నదిలో స్నానం చేసిన తర్వాత నాకు ఖచ్చితంగా కూర్చోండే లక్ష్మి దొరికింది మేడం. నిజంగా madam
Look at that. Oh my God, ఎంత బాగుంది, ఎంత బాగుంది. Oh my God, I
చాలా బాగుంది మేడం అసలు.
can't believe it.
నిజంగా చాలా వంటారు మేడం అసలు.
Amazing, amazing, so beautiful.
నేను
అంటే ఇక్కడ గీత గారు ఉన్నారు. ఎస్ గీత గారు చెప్పండి. Unmute from your side. Yeah.
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am. నేను లైవ్ వినడం ఇది ఫస్ట్ టైం మేడం. యాక్చువల్గా నేను ఎప్పుడు రికార్డ్స్, నేను చెప్పాను కదా స్పెషల్ ఎడ్ టీచర్ని, టైం ఉండదు అని.
Twice. This is second time.
Yeah, this is second time. Really, really, it's amazing, amazing experience ma'am. I felt very, very, very happy. Thank you. నాకు మీకు ఎలా వందనాలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు మేడం. బట్ రిజల్ట్ మేడం అది చిన్నది. నేను మిమ్మల్ని అడిగాను, మా హస్బెండ్ కు కాళ్ళ నొప్పులు వచ్చాయి అని అంటే మీరు చెప్పారు. నేను ఎవ్రీ సండే కంపల్సరీ కాల్చి సూర్యునికి, మదర్ కు ఫాదర్ కు మీ యూట్యూబ్ విన్న నుంచి చేస్తుంటాను మేడం. అది ఇచ్చేస్తుంటాను. మా హస్బెండ్ కూడా చెప్పాను, మన బాబు జాబ్ రావాలంటే ఫాదర్ ఎనర్జీ ఉంటుంది, మీరు మామయ్య గారికి రాయండి అంటే పాపం తను కూడా రాయడం, ఎవ్రీ సండే ఇద్దరం కాల్ చేయడం. మొత్తం కాకపోయినా 80% కాళ్ళ నొప్పులు చాలా తగ్గాయి మేడం. వాటర్ లో పెట్టాను, భూమాతకు పెట్టాను. Really, really thank you, thank you so much madam.
ఇవాళ holiday, all my girls are present.
Hi అమ్మా, హాయ్ అమ్మా, how are you?
Look at that. ఎలా ఉన్నారు?
Thank you so much. Last time నేను చాలా ఎమోషనల్ అయ్యాను. This time నేను నవ్వుతూ మాట్లాడాలి అమ్మతోని అని డిసైడ్ అయ్యాను.
Look at
<laughs> actually today holiday కదా, I'm very very happy. Like class అంతా విన్నాను, చాలా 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 బాగుంది, చాలా బాగుంది మెడిటేషన్, చాలా బాగుంది. I'm so blessed. ఇవాళ హాలిడే, నో ప్లాన్స్. ఎప్పుడు ఎక్కువ మీ క్లాస్ ఫస్ట్ ప్రయారిటీ నాకు, ఇంకేం కాదు. ఓకే, నేను క్విక్ గా టైం తీసుకొని చెప్తాను. లాస్ట్ టైం నేను చెప్పాను కదమ్మా, యాక్సిడెంట్ అయిందని.
I know.
నాకు ఇన్సూరెన్స్ నుంచి నాకు 27K వచ్చింది మనీ. ఫుల్ పోవాల్సింది. నేను మీకు చెప్పాలి, మొన్న ఫ్రైడే వచ్చింది, డిపాజిట్ అయింది. నేను మళ్ళీ నెక్స్ట్ కార్ రెడ్ కార్ కొనుక్కుంటాను.
Lovely కదా. Super.
Thank you. అందుకే నాకు అంత అన్ని డబ్బులు అంటే రెంటల్ కార్ అన్ని వచ్చేసాయి. ముఖ్యంగా నాకు 27K రావడమే అసలు పెద్ద miracle, just because of my అమ్మ.
Love.
అది నేను చెప్తాను. నేను చూస్తున్నాను, చాలా వేరియేషన్ ఉందమ్మా. Every class is different. Thank you so much for teaching all this.
అంతే మరి.
Thank you తల్లి.
Love you Aravind గారు.
My goddess, my goddess, my love.
You so
Thank you, thank you.
thank you. Padmavathi గారు ఎలా జరిగింది? ఎలా జరిగింది మీ కాలేజ్?
నమస్కారం అమ్మా.
I'm sorry
Please forgive me, thank you, I love you.
Saraswati గారు చెప్పండి.
యాక్చువల్ గా వండర్ఫుల్ గా జరిగింది. ముందు మేము వెంటనే షేర్ చేస్తాం. నిన్ననే అయింది. నిన్న ఇది వెండి మీద ఇట్లాగా చేసి ఇచ్చారు ఋషిపీఠం తరపు నుంచి ఇట్లా పెట్టుకోవడానికి. అండ్ then ఒక షాల్ కప్పారు. And this is the moment. నా పేరుంటుంది ఇక్కడ కింద.
అమేజింగ్, చాలా బాగుంది. చాలా చాలా చాలా.
ఇది స్వయంగా సామవేదం షణ్ముఖ శర్మ గారి చేతుల మీదుగా తీసుకున్నానమ్మా.
మాకు కూడా పంపించండి, మీకు పంపించగలిగితే షేర్.
అసలు that's అది నేను ఫోటో పంపిస్తాను. నా చేతికి ఇంకా రాలేదు, వీళ్ళు తీశారు కానీ కింద అది షేకీ షేకీగా వచ్చింది. వాళ్ళు ప్రొఫెషనల్స్ తీశారు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చాక నేను I will share it.
Saraswati దేవికి
And this ఇవాళ నేను తీసుకున్నాను ఇది.
Congratulation,
Thank you.
beautiful.
మళ్ళీ అక్షయ తృతీయ రోజు మా ఆయన ఒక కాయిన్ తీసుకున్నారు. So this is my income అన్నమాట. This is my
Oh my God, thank you very much.
And then and immediate గా షాప్ లో వాడు, అమ్మా మీకు నేను ఒక గిఫ్ట్ ఇస్తానమ్మా అని చెప్పేసి కామధేను ఇచ్చాడు.
This is amazing అండి.
ఇట్లా This is Lakshmi, ఇక్కడ గణపతి, ఇక్కడ కృష్ణుడు, ఇక్కడ చిన్న దూడ, ఇది ఆవు. అసలు
Is complete.
వెళ్ళిపోతుంటే అమ్మ పిలిచి పిలిచి, అమ్మ మీరు ఏమో తెలీదు మీకు, మీరు you are looking something different అని చెప్పి మీరు అని ఇచ్చారు. అసలు నమస్కారం చేసి ఇచ్చాడు పాపం.
అబ్బబ్బబ్బా. గట్టిగా అండి. అసలు అసలు ఎంత ఒళ్ళు గగురు పొడిచింది ఆ కామధేను అవి చూడగానే. పిలిచి మరి ఎందుకెవరు ఇస్తారు, ఇస్తారు.
పిలిచి మరి ఇచ్చాడు. నేను యాక్చువల్ గా I mean my friends house అన్నమాట.
మా పాప విషయంలోనూ కొన్ని అంటే ఇప్పుడు మళ్ళీ స్కూల్ జాయిన్ అవుతుంది కదా, మీరు చెప్పినవి తను నెక్స్ట్ ఇయర్ అంటే చిన్న పాపే ఫస్ట్ స్టాండర్డ్ లో ఇక్కడ టీచర్స్ వచ్చిన దాన్ని బట్టే వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ గా టీచింగ్ ఉంటది. మంచిగా ఉన్న టీచర్ రావాలి అని చెప్పి hooponopono చేసుకుని అవి చేస్తున్నాను అనమాట కమింగ్ ఆగస్ట్ కోసం. బాగుంది. అండ్ చిన్న చిన్న వాటి టెక్నిక్స్ కి అండ్ మోర్ ఓవర్ గ్రౌండ్ కి మీరు అన్నట్టు రూట్ చక్రాకి చేసుకుని ఇదై ఉంటే లోవర్ బాడీలో అంతకు ముందు అసలు లేచి కూడా కూర్చోలేను. అది చేసిన రోజు మాత్రం అసలు ఎంత బాగా అంటే తెలియని ఒక ఇన్నర్ స్ట్రెంగ్త్ వస్తుంది ఎక్కడి నుంచో, అది I don't know.
I know.
ఆ ఇన్నర్ స్ట్రెంగ్త్ ఒకటి చాలా బాగా వస్తుంది అదైతే.
Thank you so much అండి. Love you, love you. Yes అండి, మీరు అన్మ్యూట్ చేసుకోండి.
Thank you madam.
Thank you అండి. అమ్మవారు కూర్చున్నట్టుంది నాకు ఇక్కడ ఎదురు.
మీరు మీ క్లాస్కి వచ్చినప్పటి నుంచి నాకు కాళ్ళ నొప్పులు బాగున్నాయి మేడం. మీరు అన్నారు కదా మీరు 70 ఏళ్ళు అయినా కానీ మీరు యంగ్గా ఉన్నారు అన్నారు కదా, కరెక్ట్గా అయింది నాకు. కాళ్ళ నొప్పులు తగ్గినాయి. నాకు దిల్ల పురుగులు అంటే భయం ఉండే, ఆ దిల్ల పురుగులతో నాకు కళ్ళ అది పోయింది, అది భయం అనేది పోయింది.
సరే,
దిల్ల పురుగులు అంటే అనేక భయం నాకు.
అమేజింగ్.
Amazing. Excellent. All the very best అండి. Yes yes my dear friends, ఎంత బ్యూటిఫుల్ గా చేసుకుంటున్నారు చూడండి. కూర్చొని చక్కగా కాళ్ళ నొప్పులని చక్కగా తగ్గించుకుంటున్నారు. Beautiful, amazing. Okay my dear friends, ఇప్పుడు వెళ్తా ఇంకా. ఓకే, వెళ్ళనా? Happy? Yes, bye bye my dear friends. Love you, love you, love you, love you. I'm sorry, please forgive me. Thank you. I love you everybody. See you tomorrow.